పైనున్న ఆకాశమందున
తెలియదు.
కిందున్న భూలోకమందున లేదు ఏ నామమున రక్షణ, లేదు పాప విమోచన, లేదు ఏ నామమున రక్షణ, లేదు పాప విమోచన. పైనున్న ఆకాశమందున అన్ని నామములకు పైన గలదు ఉన్నతంబగు యేసునామము. అన్ని నామములకు పైన గలదు ఉన్నతంబగు యేసునామము. యేసునామములో శక్తి గలదు, యేసునామములో శక్తి గలదు, దోషులకు పాపముక్తి గలదు, దోషులకు పాపముక్తి గలదు. పైనున్న ఆకాశమందున కిందున్న భూలోకమందున లేదు ఏ నామమున రక్షణ, లేదు పాప విమోచన, లేదు పాప విమోచన. యేసునామము ధరించగానే మనసు మారి నూతన మగును. యేసునామము ధరించగానే మనసు మారి నూతన మగును. భేదమేమియు లేదెవ్వరికిని, భేదమేమియు లేదెవ్వరికిని, నాదుని స్మరింప తరింప, నాదుని స్మరింప తరింప. పైనున్న ఆకాశమందున దేవుని వాక్యం చెబుతుంది. పైనున్న ఆకాశమందు గాని కిందున్న భూలోకమందు గాని ఏ నామమున మానవుడికి రక్షణ అనేది లేదు. అన్ని నామముల కన్నా ఉన్నతమైన నామము, శ్రేష్టమైన నామము Yesukreesthu అనే నామము. మరి ఎవని వల్లను ఈ భూమి మీద మానవుడికి రక్షణ అనేది లేదు. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి కూడా నువ్వు ఏ కులములో పుట్టినా, ఏ మతములో పుట్టినా, ఏ భాష మాట్లాడుతున్నా, నువ్వు ధనవంతుడివైనా, బీదవాడవైనా, పండితుడివైనా, పామరుడవైనా, ఎవరమైనా సరే ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషిలో కూడా జన్మ పాపం అనేది ఉంది, స్వభావ పాపం అనేది ఉంది. ఏ మనిషి కూడా తన పాపం నుండి తన్ను తాను రక్షించుకోలేడు. ఏ మనిషి కూడా తన పాపం నుండి తన్ను తాను విమోచించుకోలేడు. కాబట్టి ఆ దేవాది దేవుడే మానవుడిగా ఈ లోకములోను పుట్టి నీ పాపముల కొరకు, నా పాపముల కొరకు, సమస్త మానవులందరి పాపముల కొరకు రక్తమును గాచి ప్రాణములు బట్టి సమాధి చేయబడి మూడో దినాన తిరిగి లేచాడనమాట. ఈ లోకంలో చాలా మంది పాపాలు పోగొట్టుకోవడానికి యజ్ఞాలు, యాగాలు, క్రతువులు, వ్రతాలు, జపాలు, కర్మకాండలు, పూజలు, నోములు, పునస్కారాలు ఎన్నో చేస్తూ ఉన్నాడు. కానీ నీలో ఉన్న పాపం పోవాలి అంటే, నీలో ఉన్న పాపం పోవాలంటే నీ కొరకు ఒక వ్యక్తి మరణించాడు. ఆయనే ప్రభు అయిన యేసు క్రీస్తు. యేసు రక్తంలో మాత్రమే పాపాన్ని శుద్ధి చేసే శక్తి ఉంది. యేసు రక్తంలో మాత్రమే పాపాన్ని శుద్ధి చేసే జీవం ఉంది. కనుక మరి ఎవరైతే యేసు రక్తాన్ని అంగీకరిస్తారో, యేసు రక్తాన్ని ఆశ్రయిస్తారో వాళ్ళు జన్మ కర్మ పాపం నుంచి విడుదల పొందుతారు. ఈ మాటలు తెలియజేయడానికి, ఈ మాటల ద్వారా అనేక మందిని ఆదరించడానికి మీ ప్రాంతానికి వచ్చి ఉన్నాం. కనుక ఎవరు కూడా నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. ఈ సాయిరాం కాలనీలో ఉన్న ఏ ప్రజలు కూడా, ఈ కొమ్మాది ప్రాంతంలో ఎవరు కూడా నశించిపోవడం ఇష్టం లేదు. కాబట్టి ఆయన ఒక మాట చెప్పాడు, సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నా ప్రేమను గూర్చి చెప్పండి, నా రక్షణ గూర్చి ప్రకటించండి. ఎందుకంటే దేవుని ప్రేమ చాలా ఉన్నతమైనది, చాలా అమూల్యమైనది, చాలా విలువైనది. ఆ ప్రేమను నువ్వు అర్థం చేసుకుంటే ఈ లోకంలో నీ పాపముల కొరకు నువ్వు పశ్చాత్తాపడతావు, మారు మనసు పొందుతావు. యేసు ప్రభు ఎవరో నీకు అర్థమవుతుంది. యేసు ప్రభుని రక్షకుడిగా నువ్వు అంగీకరిస్తావు. కనుక ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ కూడా మీ జన్మ కర్మ పాపం నుంచి విడుదల పొందాలంటే రక్షణ అనేది యేసు ప్రభు ద్వారానే కలుగుతుంది. అందుకే మీ పాపములను రక్షించడానికి యేసు ప్రభు వచ్చాడంట. పాపులను రక్షించుటకు యేసు క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఎన్నో కారణాలు ఉన్నాయి యేసు ప్రభు ఈ లోకంలోనికి రావడానికి. అయితే నువ్వు రక్షణ పొందాలి, మారు మనసు పొందాలి, నిజమైన దేవుణ్ణి నువ్వు తెలుసుకోవాలి, సత్యమైన దేవుణ్ణి నువ్వు తెలుసుకోవాలి, సృష్టికర్త అయిన దేవుణ్ణి నీవు తెలుసుకోవాలి. మరి వేదాల్లో చెప్పబడిన మాట ప్రజాపతి ప్రజాపతి దేవేభ్య ఆత్మానం యజ్ఞం కృత్వా ప్రాయశ్చిత్తం అన్న మాట రాయబడి ఉంది. ప్రజాపతి అనే దేవుడు, ఆత్మైన దేవుడు, యజ్ఞమైతే గాని, యాగమైతే గాని, బలి అయితే గాని, మరణిస్తే గాని మానవుడికి మానవుడికి పాప క్షమాపణ అనేది లేదు. మరి నీ కొరకు మరణించిన దేవుడు ఎవరు?
ఏ ముక్కలు ముక్కే ఉండాలి.
నీ కోసం ప్రాణం పెట్టిన దేవుడు ఎవరు? నీ కోసం దిగు నుండి భూకి దిగి వచ్చిన దేవుడు ఎవరు? ఎప్పుడైనా ఆలోచించావా? ఎప్పుడైనా అన్వేషించావా? ఎప్పుడైనా వెతికితే ఆయన నీకు దొరుకుతాడు. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ కూడా, అమ్మలారా, అక్కలారా, అన్నలారా, తమ్ములారా, ప్రతి ఒక్కరు కూడా న్యాయంగా ఆలోచించండి, సత్యాన్ని అన్వేషించండి. సత్యాన్ని మీరు అన్వేషిస్తే, సత్యాన్ని మీరు వెతికితే ఆ సత్యమై ఉన్న Yesukreesthu మిమ్మల్ని దొరుకుతాడు. ఆ సత్యం మిమ్మల్ని ఏం చేస్తుందంటే మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తది. కనుక ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ కూడా ఇదే అనుకూల సమయం, నేడే రక్షణ దినము. ఎందుకంటే ఎప్పుడు చనిపోతామో తెలియదు, ఎలా చనిపోతామో తెలియదు, ఈ లోకాన్ని ఎప్పుడు విడిచిపెడతామో తెలియదు. కనుక ఇదే అనుకూల సమయం, వాయిదా వేయొద్దు ఎవరు కూడా. రక్షణ పొందండి, మారు మనసు పొందండి, సత్యదేవుడైన Yesukreestuతో సమాధాన పడమని ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి కూడా, అలాగే కరపత్రాలు తీసుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా చదవండి, చదివి సత్యాన్ని గ్రహించండి, యేసునామములో రక్షణ పొందండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.